సమాజ అభివృద్ధిలో జర్నలిస్టుల పాత్ర కీలకమైందని, వారు నవ సమాజ ప్రగతి సాధకులని ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత, కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు కొనియాడారు. టీజేఎఫ్ ఆధ్వర్యంలో విశాఖలోని ఒక ఫంక్షన్ ప్రైవేట్ హాల్లో విశ్వావసునామ సంవత్సర ఉగాది సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం అందరినీ ఆకట్టుకున్నాయి. సంగీత కార్యక్రమాలతో పాటు క్లాసికల్ నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఆహ్లాదకరమైన వాతావరణంలో కేరింతలతో ఉత్సాహభరితంగా జర్నలిస్టుల కుటుంబాలు ఆనందాల సవ్వడితో ఉగాది సంబరాలు అంబరాన్నంటాయి. అనంతరం జర్నలిస్టుల కుటుంబాలకు నూతన వస్త్రాలను బహుకరించారు. ముఖ్య అతిథులుగా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత, కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు, నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, బీజేపీ అధ్యక్షుడు పరశురాం రాజు హాజరయ్యారు. అనంతరం అచ్యుతరావు మాట్లాడుతూ, సమాజంలో జరిగే ప్రతి విషయాన్ని ఒక విలేకరు మాత్రమే మీడియా ద్వారా అన్ని విషయాలు బయట పెడతారని తెలిపారు. ఏ ఒక్క జర్నలిస్ట్ కి కష్టం వచ్చినా సాయం చేసేందుకు సిద్ధంగా ఉంటానని అన్నారు. జర్నలిస్టులకు చేయూత అందించేలా ప్రత్యేక ఆర్థిక వ్యవస్థ ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ నాయకులు ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన సిపి గారికి, అలాగే పరశురామరాజు గారికి, అలాగే డాక్టర్ గారు, అలాగే టీజేఎఫ్ అధ్యక్షులు చౌదరి గారికి, అలాగే మన దొడ్డి కిరణ్కి, తదితర పెద్దలందరికీ, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి టీజేఎఫ్ కార్యక్రమం అంటే ఎప్పుడు కూడా అట్టహాసంగానే ఉంటుంది. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం అనేది జరుగుతుంది. మరి.